తుళ్లూరులో వివిధ కార్యక్రమాలు జరిగాయి. వివరాలు రాజధాని రిపోర్ట్లో. తుళ్లూరులోని జిల్లా పరిషత్ హైస్కూల్ నందు అంగన్వాడీ కార్యకర్తలకు హైస్కూలు హెచ్ఎంతో 120 రోజుల సర్టిఫికెట్ ప్రోగ్రాంలు మొదటి విడతగా 6 రోజులు శిక్షణ కార్యక్రమంలో మొదటి రోజు శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. వివరాలను శిక్షణ ఇస్తున్న తాళాయపాలెం స్కూల్ హెచ్ఎం శ్రీనివాస్ సిటీ న్యూస్తో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో Rayapudi school assistant Sivakumari, anganwadi supervisor Srilatha తదితరులు పాల్గొన్నారు.
సర్టిఫికేట్ ట్రైనింగ్ ప్రోగ్రాంలో భాగంగా ఇక్కడ 33 మంది అంగన్వాడీ టీచర్స్ అందరూ కూడా ఇక్కడ గ్యాదర్ అవడం అయిందండి. ఇక్కడ డిఆర్పిస్ డిస్టిక్ లెవెల్లో ఉన్నటువంటి మనకి కేఆర్పిస్ ఇచ్చినటువంటి ట్రైనింగ్లో భాగంగా ఇక్కడ మొదటి విడతగా 6 రోజుల ట్రైనింగు నిర్వహించడం జరుగుతుందన్నమాట. ఈ 6 రోజుల్లో భాగంగా మొదటి రోజు శిక్షణ కార్యక్రమం ఇక్కడ జరుగుతుందండి. దీనిలో భాగంగా ఈ సెంటర్కి గాను 32 మంది అలర్ట్ అయ్యారు. అందరూ కూడా అటెండ్ అవ్వడం.
ఫిబ్రవరి 27న జరగనున్న కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలలో కూటమి అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ను అత్యధిక ఓట్ల మెజార్టీతో గెలిపించాలని తుళ్లూరు మండలంలో వివిధ గ్రామాలలో ప్రచారం చేస్తున్నారు. ఈ మేరకు తుళ్లూరు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కాటా అప్పారావు సిటీ న్యూస్తో మాట్లాడారు.
రేపు 27వ తారీఖున, ఈ నెల 27వ తారీఖున జరగనున్నటువంటి కృష్ణా గుంటూరు జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా కూటమి తరపున మాజీ మంత్రివర్యులు, సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు శ్రీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు పోటీ చేస్తున్నారు. ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని అత్యధిక ఓట్ల మెజార్టీతో గెలిపించి శాసన మండలికి పంపించాలని, శాసన మండలికి పంపిస్తే గ్రాడ్యుయేట్ వాళ్ళ సమస్యలన్నీ కూడా ఆడ గళం వినిపించి వాళ్ళ సమస్యలన్నింటికి కూడా పరిష్కారం చూపుతాడని ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని అత్యధిక ఓట్ల మెజార్టీతో గెలిపించాలని అని ఇంటింటికి తిరిగి ఓట్లు అడుగుతూ అభ్యర్థిస్తున్నాము. మరి ప్రజల్లో కూడా అనూహ్యమైనటువంటి స్పందన వస్తుంది. మేమంతా కూడా తెలుగుదేశం పార్టీకి కూటమి పార్టీ అభ్యర్థి అయినటువంటి ఆలపాటి రాజా గారికి ఓట్లేసి గెలిపిస్తామని చెప్పి మరి అందరూ కూడా ముక్తకంఠంతో చెబుతున్నారు. అదేవిధంగా ముఖ్యంగా ఉపాధ్యాయులు మరి వారి సమస్యల మీద గతంలో జగన్మోహన్ రెడ్డి ఎన్నో విధాలుగా వారిని ఇబ్బందులు గురి చేసినప్పుడు అప్పుడు మరి టీచర్స్ తరఫున ఎమ్మెల్సీగా ఉన్నటువంటి మరి లక్ష్మణరావు గారు ఎక్కడా కూడా వాళ్ళ సమస్యలు పట్టించుకోవటం కానీ వాళ్ళ తరపున ఎక్కడా కూడా మాట్లాడిన దాఖలాలు ఎక్కడా లేవు. ఈ రోజున మరి ఆయన కూడా మరి రాజా గారి ప్రత్యర్థిగా లక్ష్మణరావు గారు పోటీ చేస్తున్నారు. మేమందరం కూడా ఆలపాటి రాజా గారికే ఓట్లేస్తామని చెప్పి అందరూ కూడా చెప్పటం శుభ పరిణామం. మరి తప్పనిసరిగా అత్యధిక ఓట్ల మెజార్టీతో గెలుస్తారని రాజా గారు మేమందరం కూడా ఆశిస్తున్నాం. జై తెలుగుదేశం, జై జై తెలుగు.